చాలా రోజుల తర్వాత మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేసా. చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్. ఎలా చేశానని చూపిస్తా.
చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి పెట్టేసిన. కొద్దిగా ఆయిల్ వేసిన ఇందులో. అండ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టిన. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నా. అండ్ రైస్ కోసం వాటరు. ఇది మరిగినప్పుడు హోల్ గరం మసాలా అనేది వేసుకోవాలి.
అండ్ ఉప్పు కారంతో పాటు ధనియాల పొడి, గరం మసాలా, ఒక అర ముక్క లెమన్ అనేది కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి చికెన్లో. ఒక అరగంట అలా పెట్టుకుంటే చాలండి. అండ్ చికెన్ వేసిన తర్వాత అందులో ఒక కప్పు వరకు పెరిగేసేసాను. అండ్ పక్కన రైస్ కోసం వాటర్ పెట్టంగా మరుగుతుండగా అందులో సాల్ట్ వేసుకోవాలి. అండ్ కొద్దిగా సాల్ట్ ఇందులో చికెన్లో కూడా వేసేసుకుందాం. సాల్ట్ అయితే చూసి వేసుకోండి క్వాంటిటీని బట్టి. అండ్ తర్వాత గరం మసాలా. చికెన్లో చూడండి వాటర్ అనేది వచ్చేస్తాయి అవి. మనం ఇంకా వేరేగా వాటర్ అనేది వేయకూడదు. ఇది ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయినా ఇలా వదిలేసేయండి. ఇప్పుడైతే ఇందులో నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే చాలండి. అండ్ రైస్లో వాటర్ ఎక్కువ ఉన్నా పర్లేదు, మనం పంపేస్తాం కాబట్టి వాటర్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. అండ్ చికెన్ చూడండి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత అందులో పుదీనా పౌడర్ వేస్తున్నాను నేను. పుదీనా అయితే పుదీనా ఆకు డ్రై చేసి చేసిన పౌడర్ అదన్నమాట. ఇంట్లోనే ఆకైతే వేసిన. రైస్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి, మరీ ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు. ఇప్పుడు మనం రైస్ అంతా తీసేసుకుంటూ దీనిపైన చికెన్ పైన వేసేసుకోవడమే. చూడండి గ్యాస్ ఆఫ్ చేసిన నేను. ఇలా ఒక జాలిగంట ఉంటుంది కదా, దీంతో వాటర్ అంతా తీసేస్తూ చికెన్ పైన రైస్ అంతా వేసుకోవాలి. మొత్తం రైస్ వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షన్ మీ ఇష్టం, వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఏంటంటే మనకు హోటల్ స్టైల్లో అలా కనబడుద్ది. అండ్ మళ్ళీ ఒక అరముక్క లెమన్, చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఒక అరముక్క ఉంచు పెట్టుకోవాలి, వేసుకోవాలి అందులో. అండ్ తర్వాత రైస్ పైన కూడా. అండ్ నెయ్యి, నెయ్యి అయితే కంపల్సరీ అండి బిర్యానీలో. ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. అలానే హెవీగా నెయ్యి వేసుకోకండి. అండ్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా అవి కొద్దిగా. అండ్ దీనిపైన కొద్దిగా పుదీనాకు, కొత్తిమీర ఆకు ఉంటే వేసేసుకోండి.
నా దగ్గర లేదు కాబట్టి నేను ఏంటంటే పుదీనా పౌడర్ వేసిన, ఇది ఇంట్లో చేసిందే, దాంతో కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. స్మెల్ అయితే ఇల్లంతా ఆహా చాలా బాగుంది బిర్యానీ అయితే. ఇలా దమ్ పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే చాలండి. సిమ్లోనే పెట్టాలి. ఫస్ట్ ఒక ఒక టూ మినిట్స్ అలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత దాన్ని సిమ్లో పెట్టేసేయండి. చాలా బాగా అవుద్ది రైస్ అయితే. చూపిస్తా చూడండి ఎలా ఉందనేది. పుల్లలు పుల్లలుగా చాలా బాగుంటాయి. అయినా కింద మాడదు, మెయిన్ ఏంటంటే మాడది మాడదు కింద మన సిమ్లో పెట్టేసుకుంటే. ఆయిల్లో పెట్టుకుంటే ఉడకదు, మాడు మాడుద్ది అన్నమాట.
అది కదలు చేతి కదిలిందా చూడు.
Yummy yummy chicken dum biryani ready అయిపోయింది. సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. మెయిన్ ఏంటంటే రైస్ కొద్దిగా తక్కువ ఉడకబెట్టుకోవాలండి, మరీ ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాన్ని తీసేసి మనం చికెన్ పైన వేసేసుకోవాలి. చాలా బాగా అవుద్ది. చూడండి ఎంత బాగుందో.